భారత సైన్యం చరిత్రలో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఢిల్లీలోని ఆర్మీ హాస్పిటల్లో మొట్టమొదటి చర్మనిధి కేంద్రంను ప్రారంభించింది. ఈ విప్లవాత్మక చర్య ఆర్మీ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులకు కాలిన గాయాలు, ఇతర చర్మ సంబంధిత చికిత్సల్లో మెరుగుదలలు తీసుకురావడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఈ స్కిన్ బ్యాంక్ చర్మ సేకరణ, ప్రాసెసింగ్, నిల్వ మరియు పంపిణీకి కేంద్రంగా పనిచేస్తుంది. అత్యున్నత స్థాయి వైద్య బృందం, ప్లాస్టిక్ సర్జన్లు మరియు ప్రత్యేక సాంకేతిక నిపుణులతో కూడిన ఈ కేంద్రం అవసరమైన చర్మాన్ని దేశవ్యాప్తంగా ఉన్న సైనిక వైద్య కేంద్రాలకు అందించగలదు. ఈ కొత్త సౌకర్యం సైన్యం యొక్క దృఢమైన నిబద్ధతకు ఒక నిదర్శనం. సాయుధ సిబ్బంది, వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం, సంక్షేమం పట్ల సైన్యం నిబద్ధతకు స్కిన్ బ్యాంక్ ఓ నిదర్శనమని సైనిక ఉన్నతాధికారులు పేర్కొన్నారు. చర్మం విషయంలో ప్రత్యేకంగా కేంద్రాన్ని కలిగి ఉండడం ద్వారా రోగులకు అత్యంత అధునాతన చికిత్స అందించగలమని army hospital commandant lieutenant general Ajit Neelakantan తెలిపారు. స్కిన్ బ్యాంక్ ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. కాలిన గాయాలు, గ్రహణం మొర్రి, తెగిన చేతులు, వేళ్ళు అతికించడం వంటి వివిధ చికిత్సలకు చర్మం అవసరం. సాధారణంగా చర్మాన్ని రోగి యొక్క శరీరంలోని కాళ్ళు, చేతులు లేదా తొడల నుంచి సేకరించి గ్రాఫ్టింగ్ ద్వారా గాయాలైన ప్రాంతాల్లో అమర్చబడుతుంది. అయితే ఈ పద్ధతి ద్వారా 15 to 20% చర్మం మాత్రమే సేకరించడం సాధ్యమవుతుంది. ఇది తీవ్రమైన గాయాలకు సరిపోకపోవచ్చు. చర్మనిధి కేంద్రం ఈ సమస్యను పరిష్కరిస్తుంది. ఇది దాతల నుండి చర్మాన్ని సేకరించి ప్రాసెస్ చేస్తుంది. దీనిని భవిష్యత్తులో అవసరమైన రోగులకు ఉపయోగించవచ్చు. ఈ విధంగా చర్మనిధి కేంద్రం ఎక్కువ మంది రోగులకు అవసరమైన చర్మాన్ని అందించడంలో సహాయపడుతుంది. అలాగే వారు కోలుకోవడానికి సమయాన్ని తగ్గిస్తుంది.